చర్మం మీద నల్ల మచ్చలు తగ్గి, ముడతలు తగ్గి ముఖం కాంతివంతంగా ఉండాలి అంటే ఈ క్రీమ్ వాడాలి. అదే ట్రెటినాయిన్. కానీ ఇది డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడటం మంచిది కాదు. ఈరోజు మనం ట్రెటినాయిన్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. అసలు ఏంటి ట్రెటినాయిన్, ఎవరెవరు వాడచ్చు, ఎవరెవరు వాడకూడదు, వాడే ముందు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, వాడటం వల్ల వచ్చే ఉపయోగాలేంటి, వాడిన తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అనేది డీటెయిల్గా తెలుసుకుందాం. ముందుగా అసలు ఏంటి ట్రెటినాయిన్ అంటే, ట్రెటినాయిన్ అనేది వైటమిన్ ఏ డెరివేటివ్. అది చర్మం మీద రెండు లేయర్స్ మీద పనిచేస్తుంది, ఎపిడర్మిస్, డర్మిస్. ఎపిడర్మిస్ మీద ఏ విధంగా పనిచేస్తుంది అంటే సెల్ మెచ్యురేషన్ని రెగ్యులేట్ చేస్తుంది, సెల్ టర్నోవర్ని ఇంక్రీజ్ చేస్తుంది. దానివల్ల అవుటర్ స్కిన్ లేయర్ అనేది షెడ్ అవుతుంది. దానివల్ల చర్మం అనేది చాలా స్మూత్గా, టెక్స్చర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఓపెన్ పోర్స్ని ష్రింక్ అయ్యేలాగా చేస్తుంది. మెలనిన్ ప్రొడక్షన్ని రెగ్యులేట్ చేస్తుంది. వాటి వల్ల dark spots, uneven skin tone ఏదైనా ఉంటే తగ్గిపోతుంది. సెల్స్ అనేవి స్టిక్ కాకుండా చేస్తుంది. వాటి వల్ల క్లాక్స్ అనేవి ఫామ్ అవ్వకుండా, white heads, black heads form అవ్వకుండా చేస్తుంది. మెడిసిన్స్ ఏవైనా ముఖం మీద అప్లై చేస్తుంటే అవి ఈజీగా పెనట్రేట్ అయ్యేలాగా చేస్తుంది. వయసు పెరిగే కొద్దీ స్కిన్ థిక్ అయ్యేలాగా చేస్తుంది. డర్మిస్ మీద ఏ విధంగా పనిచేస్తుంది అంటే కొలాజన్ ప్రొడక్షన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ట్రెటినాయిన్ వాడటం వల్ల వచ్చే లాభాలేంటి? యాక్ని తగ్గుతుంది. ఎందుకు అంటే ఇన్ఫ్లమేషన్, కొమిడోజెనిసిస్ని తగ్గిస్తుంది కాబట్టి. డార్క్ స్పాట్స్ ఏమైనా ఉంటే తగ్గుతాయి. ఎందుకు అంటే మెలనిన్ ప్రొడక్షన్ని రెగ్యులేట్ చేస్తుంది. వీటి వల్ల అనీవెన్ స్కిన్ టోన్ కానీ డార్క్ స్పాట్స్ కానీ ఏమైనా ఉంటే ఫేడ్ అయ్యేలాగా చేస్తుంది. ఓపెన్ పోర్స్ని ష్రింక్ చేస్తుంది. ఎలా అంటే ఫాలికల్ ఓపెనింగ్ని స్టిమ్యులేట్ చేస్తుంది, సీబం ప్రొడక్షన్ని తగ్గిస్తుంది, సెల్స్ అనేవి అతుక్కోకుండా ఉండేలాగా చేస్తుంది. డర్మిస్ మీద కొలాజన్ ప్రొడక్షన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఫైన్ లైన్స్ కానీ, వ్రింకిల్స్ కానీ, స్ట్రెచ్ మార్క్స్ కూడా తగ్గిస్తుంది. ఎందుకు అంటే కొలాజన్ ప్రొడక్షన్ని ఇంప్రూవ్ చేస్తుంది కాబట్టి. వాడే ముందు ట్రెటినాయిన్ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి? ట్రెటినాయిన్ వాడే ముందు కళ్ళ చుట్టూ, ముక్కు చుట్టూ, యాంగిల్స్ ఆఫ్ మౌత్ దగ్గర వ్యాజ్లిన్ అప్లై చేయాలి. దాని తర్వాతనే ట్రెటినాయిన్ అప్లై చేయాలి. ఎందుకు అంటే ఇలా సైడ్స్లో ఈ ట్రెటినాయిన్ అనేది ఎక్కువగా అక్యూములేట్ అవుతుంది. వాటి వల్ల స్కిన్ అనేది డ్రైగా, ఇరిటేటింగ్గా అవుతుంది. సో ట్రెటినాయిన్ వాడే ముందు ఈ ప్లేసెస్లో మాయిశ్చరైజర్ అప్లై చేసి దాని తర్వాతనే ట్రెటినాయిన్ వాడాలి. ట్రెటినాయిన్ అనేది ఒక పీ సైజ్డ్ అమౌంట్లో మాత్రమే సరిపోతుంది. అది ముఖానికంతా సరిపోతుంది, ఎక్కువగా వాడకూడదు. కాంటాక్ట్ టైం ఫస్ట్లో వాడినప్పుడు తక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. అంటే ఒక 30 మినిట్స్ అప్లై చేసి రాత్రిపూట 1 అవర్ లోపల వాష్ చేసుకోవాలి. వీక్లీ వీక్లీ టైం పెంచుకుంటూ పోవాలి. రాత్రి అంతా ట్రెటినాయిన్ అప్లై చేసినా కూడా టాలరేట్ చేసేలాగా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండేలాగా.
అలా నైట్ అంతా అప్లై చేస్తే కనుక రిజల్ట్స్ బాగుంటాయి. ట్రెటినాయిన్ వాడిన తర్వాత కూడా మాయిశ్చరైజర్ కంపల్సరీగా వాడాల్సి ఉంటుంది. డ్రై సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు అయితే మాయిశ్చరైజర్ ఫస్ట్ అప్లై చేసి ముఖమంతా, దాని తర్వాత ట్రెటినాయిన్ వాడి దాని తర్వాత మాయిశ్చరైజర్ కంపల్సరీగా వాడాలి. ట్రెటినాయిన్ అనేది డిఫరెంట్ స్ట్రెంత్స్లో వస్తుంది. 0.025%, 0.05%, 0.1%. మనం ముందుగా ఫస్ట్ టైం వాడేటప్పుడు అయితే 0.025 వాడటం మంచిది. ట్రెటినాయిన్ వాడిన తర్వాత ఖచ్చితంగా సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ తప్పనిసరిగా వాడాలి. సన్ స్క్రీన్ అయితే మార్నింగ్ పూట, మాయిశ్చరైజర్ రాత్రిపూట ఖచ్చితంగా వాడాల్సి ఉంటుంది. ట్రెటినాయిన్ కూడా నైట్ టైమ్సే అప్లై చేయాలి, కానీ మార్నింగ్ అప్లై చేయకూడదు. ట్రెటినాయిన్ అనేది బెంజైల్ పెరాక్సైడ్ కాంబినేషన్తో కూడా వస్తుంది. వాటి వల్ల కూడా మన స్కిన్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. ట్రెటినాయిన్ వాడిన తర్వాత ఎన్ని రోజులకి రిజల్ట్స్ చూస్తాము? యాక్ని అయితే 3 నుంచి 4 వారాలు పడుతుంది ఇంప్రూవ్ అవ్వడానికి. ఫస్ట్లో వాడినప్పుడు యాక్ని ఎక్కువగా అవుతుంది. ఎందుకు అంటే కొమిడోజెనిసిస్ అవన్నీ ఇంప్రూవ్ అవ్వడానికి టైం పడుతుంది. వైట్ హెడ్స్ అనేవి బ్లాక్ హెడ్స్గా కన్వర్ట్ అయ్యి అది ఇన్ఫ్లమేషన్ అనేది పెరుగుతుంది. దానివల్ల ఫస్ట్లో వాడినప్పుడు కొంచెం ఎక్కువగా అయినట్టు అనిపిస్తుంది. దానివల్ల ట్రెటినాయిన్ వాడటం మానేయకూడదు, అలానే కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. డార్క్ స్పాట్స్ అయితే 3 నుంచి 4 నెలలు టైం పడుతుంది ఇంప్రూవ్ అవ్వడానికి. Fine lines, scars, stretch marks అయితే 6 నుంచి 9 నెలలు పడుతుంది. వెంటనే అయితే ఒక రోజులో ఇంప్రూవ్మెంట్ అయితే రాదు, నిదానంగా ఇంప్రూవ్మెంట్ అయితే చూస్తాము. స్ట్రెచ్ మార్క్స్ అయితే ఇనిషియల్ స్టేజెస్లో రెడ్గా ఉన్నప్పుడే ఇంప్రూవ్ అవుతాయి తప్ప వైట్ మార్క్స్ కానీ పడితే అవి ఇంప్రూవ్ అవ్వవు. ట్రెటినాయిన్ వాడిన తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే చర్మం మీద ఇచ్చింగ్, బర్నింగ్, స్కేలింగ్ ఉంటాయి. రెడ్నెస్ కూడా జరుగుతుంది. వీటికి మాయిశ్చరైజర్ బాగా వాడితే సరిపోతుంది. ట్రెటినాయిన్ ఈ మధ్య కాలంలో ప్రీ ప్రొసీజరల్గా కూడా వాడుతున్నారు. అంటే ఎవరైనా డర్మబ్రేషన్ కానీ కెమికల్ పీలింగ్ కానీ చేయించుకునేకి ముందు 10 రోజుల ముందు ట్రెటినాయిన్ వాడితే ఈ ప్రొసీజర్స్ అయిపోయిన తర్వాత పోస్ట్ ఇన్ఫ్లమేటరీ హైపర్ పిగ్మెంటేషన్ రాకుండా కాపాడుతుంది. రికవరీ అనేది ఫాస్ట్గా జరుగుతుంది. హీలింగ్ అనేది కూడా తొందరగా జరుగుతుంది. ట్రెటినాయిన్ వాడేటప్పుడు సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ కంపల్సరీగా వాడాల్సి ఉంటుంది. సన్ స్క్రీన్ అయితే ఉదయం పూట తప్పనిసరిగా వాడాలి. మాయిశ్చరైజర్ అయితే రాత్రిపూట ఖచ్చితంగా వాడాల్సి ఉంటుంది. సో ట్రెటినాయిన్ కనుక కరెక్ట్ అమౌంట్లో కరెక్ట్ పద్ధతిలో వాడితే సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించవచ్చు, సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా చేయొచ్చు.